People's Pulse కి స్వాగతం. ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు.
ఏపీకి పొంచి ఉన్న తుఫాన్ ముప్పు, వాతావరణ శాఖ హెచ్చరిక. గవర్నర్లకు డెడ్ లైన్ ఉండాల్సిందే, రాజ్యాంగ సవరణ చేపట్టే వరకు విశ్రమించం, సీఎం స్టాలిన్. అంతరిక్షంలో ప్రయాణించడమే తేలిక, బెంగళూరు ట్రాఫిక్పై వ్యోమగామి శుభాంశు శుక్లా కామెంట్స్. నైరుతి బంగాళాఖాతంలో కొనసాగుతున్న అల్పపీడనం రాబోయే నలభై ఎనిమిది గంటల్లో వాయుగుండంగా మారే అవకాశాలుండటంతో ఆంధ్రప్రదేశ్కు తుఫాను ప్రమాదం పొంచి ఉందని వాతావరణ అధికారులు వెల్లడించారు. ఆగ్నేయ బంగాళాఖాతంలో శనివారం అల్పపీడనం ఏర్పడి పశ్చిమ వాయువ్య దిశగా కదులుతూ వాయుగుండంగా బలపడే అవకాశం ఉందని పేర్కొన్నారు. కొనసాగుతున్న అల్పపీడనం కారణంగా రాబోయే ఇరవై నాలుగు గంటల్లో ప్రకాశం, బాపట్ల, కృష్ణా, తిరుపతి, చిత్తూరు, శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లాలో తేలికపాటి నుంచి ఓ మోస్తరు వర్షాలు పడవచ్చని తెలిపారు. శని, ఆదివారాల్లో ఒక మోస్తరు నుంచి తేలికపాటి వర్షాలు కురిసే అవకాశం ఉందని వెల్లడించారు. అల్లూరి జిల్లా జీ మాడుగులలో నాలుగు పాయింట్ ఆరు డిగ్రీల అత్యల్ప ఉష్ణోగ్రత నమోదైంది. ముంచంగిపట్టులో ఐదు పాయింట్ ఎనిమిది, చింతపల్లిలో ఆరు పాయింట్ ఎనిమిది, డుంబ్రిగూడలో ఏడు పాయింట్ ఎనిమిది కనిష్ట ఉష్ణోగ్రతలు నమోదయ్యాయి. బిల్లులను క్లియర్ చేసేందుకు రాష్ట్రపతికి, గవర్నర్లకు గడువు విధించలేమని సుప్రీంకోర్టు చెప్పిన విషయం తెలిసిందే. ఈ నేపథ్యంలో తమిళనాడు సీఎం స్టాలిన్ స్పందించారు. బిల్లులకు ఆమోదం దక్కాలంటే గవర్నర్లకు గడువు ఉండాల్సిందే అని ఆయన అన్నారు. దీనికోసం రాజ్యాంగ సవరణ చేపట్టాలని ఆయన డిమాండ్ చేశారు. గవర్నర్లకు గడువు విధించే వరకు విశ్రమించేది లేదని స్టాలిన్ పేర్కొన్నారు. రాష్ట్రపతి ద్రౌపది ముర్ము అడిగిన ప్రశ్నలకు సుప్రీంకోర్టు ఇచ్చిన సూచనలపై సీఎం స్టాలిన్ రియాక్ట్ అవుతూ రాష్ట్ర హక్కుల కోసం పోరాడనున్నట్లు వెల్లడించారు. రాష్ట్ర హక్కులు, నిజమైన ఫెడరల్ స్ఫూర్తి కోసం తమ పోరాటం కొనసాగుతుందన్నారు. తమిళనాడు రాష్ట్రం, గవర్నర్ మధ్య జరిగిన కేసులో ఏప్రిల్ ఎనిమిదవ తేదీన ఇచ్చిన తీర్పుపై ప్రభావం ఉండదన్నారు. పెండింగ్ బిల్లుల ఆమోదం కోసం రాష్ట్రపతి, గవర్నర్లకు గడువు విధించలేవని గురువారం సుప్రీంకోర్టు తెలిపింది. నిరంతరం కాల వ్యవధిలో గవర్నర్లు బిల్లులపై నిర్ణయం తీసుకోకపోతే ఆటోమేటిక్గా వాటికి ఆమోదం లభిస్తుందనడం రాజ్యాంగ స్ఫూర్తికి విరుద్ధమని కోర్టు గుర్తు చేసింది. అలాంటి సంప్రదాయాన్ని తాము తీసుకురాబోమని వెల్లడించింది. కానీ కారణం లేకుండా దీర్ఘకాలంగా బిల్లులను పెండింగ్లో ఉంచితే కోర్టులు పరిమితంగా జోక్యం చేసుకోవచ్చని వివరించింది. ఈ మేరకు దేశ ప్రథమ పౌరురాలు ద్రౌపది ముర్ము సంధించిన పద్నాలుగు ప్రశ్నలకు C J I Justice B R Gavai, Justice Suryakant, Justice Vikram Nath, Justice P S Narasimha, Justice A S చందూర్కర్లతో కూడిన సుప్రీంకోర్టు రాజ్యాంగ ధర్మాసనం సమగ్రంగా సమాధానమిచ్చింది.
బెంగళూరులో రోడ్ల దుస్థితి, ట్రాఫిక్ సమస్యలపై విమర్శల వర్షం కొనసాగుతూనే ఉంది. బయోకాన్ చైర్పర్సన్ కిరణ్ మజుందార్ షా, ఇన్ఫోసిస్ మాజీ సీఎఫ్ఓ మోహన్ దాస్ వంటి ప్రముఖులు కూడా ఈ సమస్యలను లేవనెత్తారు. ఇక online trucking startup BlackBuck C E O Rajesh Yabaji ఏకంగా తమ ఆఫీస్ను బెంగళూరు నుంచి మార్చేస్తున్నట్లు ప్రకటించిన విషయం తెలిసిందే. తాజాగా ఈ జాబితాలో వ్యోమగామి శుభాంశు శుక్లా కూడా చేరారు. అంతరిక్షంలో ప్రయాణించడమే తేలిక అంటూ బెంగళూరు రోడ్ల పరిస్థితిపై కామెంట్ చేశారు. దేశ IT రాజధానిలో జరిగిన బెంగళూరు టెక్నాలజీ సమ్మిట్లో ఫ్యూచర్ మేకర్స్ కాంక్లేవ్కు శుభాంశు శుక్లా హాజరయ్యారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ ఈ కార్యక్రమంలో పాల్గొనేందుకు తాను మారతహళ్లి నుంచి ఎగ్జిబిషన్ సెంటర్కు మూడు గంటలు ప్రయాణం చేయాల్సి వచ్చింది. ఇందులో మూడో వంతు సమయంలోనే తాను ప్రసంగాన్ని పూర్తి చేశానంటూ వ్యాఖ్యానించారు. మారతహళ్లి నుంచి బీఈఎస్ వేదికగా అయిన బెంగళూరు ఇంటర్నేషనల్ ఎగ్జిబిషన్ సెంటర్కు మధ్య ముప్పై నాలుగు కిలోమీటర్ల దూరం ఉంటుంది. సాధారణంగా ఒక గంటలో ప్రయాణించవచ్చు. గత జూన్లో యాక్సియం మిషన్ ద్వారా చేపట్టిన అంతరిక్ష ప్రయాణంపై ఆయన మాట్లాడుతూ అంతరిక్షంలో అడుగుపెట్టాక మన గుండెలపై మోటారు వాహనం ప్రయాణించినట్లు శుభాంశు ఉంటుందన్నారు. అక్కడి పరిస్థితులకు అలవాటు పడేందుకు కనీసం వారం రోజులు పడుతుందని వివరించారు. భూమికి వచ్చాక రెండు వారాల పాటు మన శరీరం అదుపు తప్పే ఉంటుందని తెలిపారు. ఈ ప్రయాణం భారతీయ అంతరిక్ష విజయానికి ప్రతీక అని తెలిసాక గర్వంగా ఉందన్నారు. మనకు మన అంతరిక్ష ప్రగతికి హద్దుల్లేవని వెల్లడించారు. అంతరిక్షం నుంచి భారత్ ఎలా కనిపిస్తుందో వీడియోలో చూపించారు.
వార్తలు ఇంతటితో సమాప్తం. చూస్తూనే ఉండండి People's Pulse.
సామాన్య ప్రజల గుండె సవ్వడి ప్రజానాడి. చూస్తూ ఉండండి People's Pulse.